ఆయన అన్నారు, పథకాలు చెప్తున్నారు, ఎలాగైతారంటే సంపదను సృష్టిస్తానంటున్నారు. చంద్రబాబు నాయుడు సంపదను సృష్టిస్తున్నారు. ఎవరి కోసం? ఆయన కోసం, ఆయన స్వార్థం కోసం సంపదను సృష్టిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం సంపద సృష్టించలేదు. ఇంకా నయమే, ఈ సంవత్సరం కాలంలో 1,67,000 కోట్ల అందుచేత విద్యార్థులు ఫీజులు ఏం తెలుసుకుని అలాగే.
దగ్గరికి ఈ కార్యక్రమం జయప్రదంగా నిర్వహించినటువంటి మన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా తరఫున వివిధ నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్
Okay sir, thank you.
Party అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్టార్ట్ చేసిన యువత పోరు అనే కార్యక్రమానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే బాధితులైన యువతులు, విద్యార్థులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతలా మోసపోయారో ఈ రోజు నాడు మీ అందరికీ తెలిసిందే. ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు. నెరవేర్చకుండా ప్రతిదీ కూడా డైవర్టెడ్ పాలిటిక్స్ చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఎందుకంటే విషయం అనేది వదిలేసేసి ప్లకార్డ్ విషయాలు, యోగా ఇవన్నీ పనికిరాని విషయాలు చూసుకుంటున్నారు తప్ప విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారో, యువత ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఇచ్చిన ఆ దొంగ హామీలు ఇప్పటికొచ్చి కూడా నెరవేర్చకుండా ఇష్టం వచ్చిన కార్యక్రమాలు, పనికిరాని కార్యక్రమాలు చేసి ఈ రోజు నాడు ముందుకు నెట్టించుకుంటే కాలాన్ని గడిపేస్తున్నారు. రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసి ఇలాంటి ఉద్యమాలు నిర్వహిస్తానని తెలియజేస్తున్నాం. ఇలాంటి తప్పుడు హామీలు ఇస్తే ఈ కార్యక్రమం ద్వారా ఎంత భయం వస్తుందో అంత భయం వచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ తెలియజేస్తున్నాం. కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థ గారి పర్యవేక్షణలో మా జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరి సహకారంతో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమం సంకల్పించాం. దానిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. అయితే అందులో ముఖ్య అంశాలు నిరుద్యోగ భృతి, అలాగే ఇంటికి ఒక ఉద్యోగం, విద్యా దీవెన, వసతి దీవెన, ఇలా అనేక హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. వాటిని నెరవేర్చడంలో విఫలమైంది. అలాగే లోకేష్ గారు 31 కెమెరాల్లో ఫీడ్ చేసుకోండి, ప్రతి హామీ మేము 31 హామీలు అమలు చేస్తాం అని గంటాపదంగా చెప్పారు. ఈరోజు ఆయన రెడ్ బుక్ చంకలో పెట్టి తిరగడం తప్ప హామీల మీద ఎటువంటి క్లారిటీ లేదు. పైగా తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫీజులు కట్టడంలో అని తెలుసున్నా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే పనిలో ఉన్నారు తప్ప మిగిలిన ఏ అంశాల్లోనూ వాళ్ళు ముందడుగు వేయట్లేదు. అయితే మా యువత తరపున మేము కోరుకునేది అంటే ఈ హామీలన్నీ కూడా త్వరగా నెరవేర్చి యువతని విద్యార్థుల్ని ఈ ఊబిలోంచి, అంటే విద్యా విషయంలో జరుగుతున్న ఫీజులు ఇబ్బందుల్లోంచి బయటపడేసే అవకాశం కల్పించి ఈ కూటమి ప్రభుత్వాన్ని విద్యార్థులకు, యువతకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అనిల్.